ఓం. అందరికీ నమస్తే. చూడండి, మానవ జన్మను పొంది మనము మోక్షమును సాధించే ప్రయత్నము చేయకుండా, అటువంటి కర్మలు చేయకుండా ఉంటే ఈ మనుష్య జన్మ వ్యర్థమవుతుంది. నువ్వు ఏమన్నా చెయ్యి ఇంకా. కాబట్టి మనుష్యుడిగా పుట్టిన తర్వాత ప్రతి వ్యక్తి మోక్షం కొరకు ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చెయ్యడం లేదు సమాజము. ఇప్పుడున్న మానవులకు అందరికి కూడా ఎవ్వరికి కూడా నాకు తెలిసి మోక్షము ఎవరికి రాదు. అసలు ముందు మనుష్య జన్మనే మళ్ళీ రాదు ఎవరికి. ఎందుకంటే మనుష్య జన్మ రావడానికి చేసేటటువంటి కర్మలు ఎవరు చేయడం లేదు. అందరూ పశువుల ప్రవృత్తిలో ఉన్నారు, పశువులలాగా జీవిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. నాకు తెలిసి వేదానుసారంగా ఏ ఒక్కరో ఎక్కడో ఒకరున్నారు వేద అనుకూలంగా పరమాత్ముడు వేదము ద్వారా చెప్పినటువంటి కర్మలను, కర్తవ్య కర్మలను చేస్తూ ఆ విధంగా వేదము అనుసరిస్తున్నటువంటి మానవులు ఎక్కడనో వేలల్లో ఒకరిని లెక్క పెట్టుకోవాలి. మిగతా వారందరూ మానవులే, కానీ వాళ్ళు ఆకారానికి మానవుడు కానీ వాడు పశువే. వేదం ప్రకారం గిన వేదము చెప్పిన పరమేశ్వరుడు చెప్పిన ప్రకారము జీవించకపోతే అతను పశువుతో సమానమే, జంతువులాగానే మళ్ళీ పశు జన్మనే వస్తుంది. కాబట్టి మనకు మానవ జన్మలో మోక్షం పొందాలంటే చూడండి, సత్యార్థ ప్రకాశంలో దయానంద మహర్షి ఆయన మోక్షం పొందాడు. ఎందుకంటే తన జ్ఞానము, తన యొక్క ఈ సాహిత్యమే మనకు చెప్తుంది ఆయన మోక్షం పొందినట్టుగా. మనము అన్నీ మనము ఆయన పొందాడా లేదా అని మనం తెలుసుకోవాల్సిన అవసరం లే, అతని జ్ఞానం బట్టి మనం తెలుసుకోవచ్చు అతనికి మోక్షం కలిగిందా లేదా అని. అంత పరిపూర్ణమైనటువంటి వేద జ్ఞాని, వేద విద్వాంసుడు మహర్షి దయానంద సరస్వతి జీవించి ఉండంగానే మోక్షమును ఆనందమును అనుభవించినటువంటి వ్యక్తి. ఆయన చెప్తున్నాడు సత్యార్థ ప్రకాశంలో. ఇక్కడ చూడండి, పదార్థము యొక్క తత్వజ్ఞానం వలన మోక్ష ప్రాప్తి కలుగుతుంది. చూడండి, అంటే మనము పదార్థములో ఉన్నటువంటి తత్వజ్ఞానం వలన మనకు మోక్షప్రాప్తి లభిస్తుంది. దీనికి ప్రమాణం చూడండి, వైశేషిక దర్శనంలో ధర్మ విశేష ప్రసూతాత్ ద్రవ్య గుణకర్మ సామాన్య విశేష సమవాయానాం పదార్థానాం సాధర్మ్య వైధర్మ్యాభ్యాం తత్వజ్ఞానా నిశ్రేయసం. వైశేషిక దర్శనంలో ఈ సూత్రం ఉంది, కణాద మహర్షి చెప్పాడు. చూడండి, మనుష్యుడు ధర్మమును యథాయోగ్యముగా మనుష్యుడనేవాడు ధర్మమును యథాయోగ్యముగా విధిపూర్వకముగా అనుష్ఠించి, అనుష్ఠానం అంటే ఆచరించి, అందున పవిత్రుడై, ధర్మమును ఆచరించి పవిత్రుడై పదార్థముల యొక్క సాధర్మ్య వైధర్మ్య జ్ఞానం వలన వాని తత్వజ్ఞానము స్వరూపమును, తత్వజ్ఞానం అంటే ఆ పదార్థము యొక్క స్వరూపమును తెలుసుకొని అందున నిశ్రేయసం అంటే మో మోక్షము, నిశ్రేయసం అంటే మోక్షం, ముక్తిని పొందును. చూడండి, ఇక్కడ మనిషి ఎట్లా ముక్తిని పొందుతాడు అని కణాద మహర్షి చెప్తున్నాడు. ధర్మమును యథాయోగ్యముగా అనుష్ఠానము చేసి పవిత్రుడై, ధర్మాచరణ వల్ల అతను పవిత్రుడవుతాడు. పవిత్రుడై ఒక పదార్థము యొక్క స్వరూపము తెలుసుకోవాలి. స్వరూపం అంటే ఏంటి? దానిలో ఏమి సాధర్మ్య లక్షణాలు ఉన్నాయి, అలాగే వైధర్మ్యము, రెండు లక్షణాలు తెలుసుకోవాలి. సాధర్మ్యము వైధర్మ్యము అంటే ఆ పదార్థం వల్ల మనకు ఉపయోగం ఏమి, నష్టములు ఏమి, రెండిటిని గురించి బాగా తెలుసుకొని తత్వమును తెలుసుకొని ఆ విధంగా అనుష్ఠానము చేసినటువంటి వ్యక్తికి నిశ్రేయసం, ముక్తిని పొందును. అంటే ఇక్కడ లోకంలో ఉన్నటువంటి ప్రతి పదార్థము యొక్క స్వరూప జ్ఞానము అతనికి ఉండాలి. పదార్థముల యొక్క స్వరూపాన్ని చక్కగా తెలుసుకొని ఉండాలి. ఎప్పుడు తెలుసుకుంటాడు? నువ్వు ధర్మమును ఆచరించి పవిత్రుడైనప్పుడు అతను తెలుసుకుంటాడు, లేకపోతే అతను తెలుసుకోలేడు. ధర్మాచరణ లేని వానికి ఈ యొక్క పదార్థముల యొక్క స్వరూప జ్ఞానము కలగదు, అతను తత్వమును తెలుసుకోలేడు. కాబట్టి ఇక్కడ ధర్మమును యథాయోగ్యంగా అనుష్ఠానం చేసేటటువంటి వ్యక్తికి ఈ యొక్క పదార్థముల యొక్క తత్వజ్ఞానము అంటే స్వరూపము తెలియబడుతుంది. దాని ద్వారా అతను నిశ్రేయసము, మోక్షమును పొందుతాడు, ముక్తిని పొందుతాడు. చూడండి, తర్వాత ఇక్కడ పదార్థముల యొక్క సాధర్మ్యము అంటే ఏంటి? సమానమైన ధర్మము. అలాగే వైధర్మ్యము అంటే విరుద్ధ ధర్మము తెలుసుకొనగాని వాని స్వరూప జ్ఞానము కలగదు. చూడండి, ఇక్కడ ఒక పదార్థము యొక్క దాంట్లో సాధర్మ్యం ఏమిటి, వైధర్మ్యం అంటే విరుద్ధము ఏమిటి అనేది ఎవరికైనా తెలియక ఉంటే దాని యొక్క జ్ఞానం, ఆ పదార్థము యొక్క జ్ఞానము, దాని స్వరూపము కలగదు. ఇక్కడ ద్రవ్యములు, గుణములు, కర్మములు, సామాన్యములు, విశేషములు, సమవాయము అను ఇవి పదార్థములు. అయితే ఇక్కడ కణాద మహర్షి ఏం చెప్తున్నా అంటే ద్రవ్యములు, గుణములు, కర్మలు, సామాన్యములు, విశేషములు, సమవాయము ఇవన్నీ పదార్థాలుగా చెప్పబడతా ఉన్నాయి.
ఏది గుడ్డి గుర్తుగా చెప్తున్నాడు. పదార్థాలను వీటన్నిటినీ పదార్థాలుగా లోకంలో చెప్తున్నాడు అన్నమాట. దీంట్లో ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకోవాలా. ఈ ద్రవ్యములంటే ఏంటివి, గుణములంటే ఏంటివి, కర్మములంటే ఏంటివి, సామాన్యములు అంటే ఏంటివి, ఇవన్నీ పదార్థాలే. విశేషములు అంటే ఏంటివి, సమవాయము అంటే ఏంటివి, ఈ పదార్థాల యొక్క జ్ఞానము స్వరూపంగా ఎవడు తెలుసుకుంటాడో అతను మోక్షం పొందుతాడు. అందరికీ రాదు. చూడండి, మోక్షం అంటే ఊరికే పోయి గుడికి పోయి టెంకాయ కొడితే మోక్షం వస్తుందే? ఈ పొల్లు దండాలు పెడితే వరుసగా దులుకుంటా పోతే మోక్షం వస్తుంది? మోకాళ్ళ మీద తాపలు నడిస్తే మోక్షం వస్తుంది? పదార్థ జ్ఞానం కలగాలి. పదార్థములు ఇన్ని పదార్థాలు ఉన్నాయి, ఈ పదార్థముల యొక్క స్వరూప జ్ఞానము నీకు కలగాలి. కలిగితేనే నువ్వు మోక్షమును పొందుతావు, లేకుంటే పొందలేవు. కాబట్టి ఇక్కడ ఒక్కొక్క పదార్థము గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకున్న తర్వాతే మనము దాన్ని అనుష్ఠానం చేయగలుగుతాం. చూడండి, అందు పృథివ్యాదులు ద్రవ్యములు. ఇక్కడ ద్రవ్యములంటే ఏంటివి, గుణములంటే ఏంటివి, దాని గురించి చూద్దాం. పృథివ్యాదులు ధర్మములు, రూపరసాదులు గుణములు, అలాగే ఉత్ప్రేక్షణాదులు క్రియలు, ద్రవ్యత్వాదులు సామాన్యములు, సమవాయము సంబంధము, విశేషములు పరమాణుగతములు. వీనిలో గల సాధర్మ్య వైధర్మ్యముల వలన వీని యొక్క స్వరూపమును ఎరిగిన వానికి మోక్షము సిద్ధింప సిద్ధించుదని సూత్రాభిప్రాయము. చూడండి, ఇక్కడ ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ పదార్థముల జ్ఞానము స్వరూపము ఎవరైతే ఎరగకుండా ఉంటారో అతనికి మోక్షము సిద్ధించదు. ఎవరైతే ఈ స్వరూపము ఎరిగిన వానికి మోక్షము సిద్ధిస్తుంది అని ఇక్కడ కణాద మహర్షి చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ సాధర్మ్యము అంటే తుల్యధర్మము. ఇక్కడ పృథివీ జడము, పృథివీ జడము. చూడండి, అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సాధర్మ్యము వైధర్మ్యము ఈ రెండింటి గురించి చెప్తున్నాడు. సాధర్మ్యం అంటే తుల్య ధర్మం అని, అంటే సమానమైన ధర్మం. తుల్యం అంటే సమానం. ఇక్కడ పృథివీ అనేది జడము, పృథివీ జడము. అలాగే జలము కూడా జడమే, నీరు అనేది జడమే. ఈ జడత అనేది ఈ రెండిటిలో తుల్యధర్మం. అంటే పృథివీ అంటే భూమి, భూమి జడమే, నీరు జడమే. ఈ జడం అనేటటువంటి జ్ఞానము రెండిటిలో ఉంది, అంటే సమాన ధర్మం అన్నమాట అది. అయితే పృథివీ కఠోరము, పృథివీ గట్టిగా ఉంటుంది. జలము కోమలము, జలము సున్నితంగా కోమలంగా ఉంటుంది.
మరి కఠినత కోమలత అనునవి ఈ రెండిటిలో విరుద్ధ ధర్మములు. చూడండి, ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఒక్కొక్క పదార్థంలో సామాన్య ధర్మం ఏ విధంగా ఉంది, విరుద్ధ ధర్మాలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ విధంగా తెలుసుకోవాలి. ఇక్కడ పృథివీ అనేది సామాన్య ధర్మం, రెండిటిలో ఏది జడం అనేది సామాన్యం. అయితే పృథివీ అనేది కఠోరము, జలము కోమలము, సున్నితత్వం. ఇక్కడ ఈ రెండు విరుద్ధ ధర్మములు, వైధర్మ్యము. ఇట్లు ద్రవ్యము, గుణ, కర్మ, సామాన్య, విశేష, సమవాయములు అనేది పదార్థముల యొక్క తత్వము స్వరూప జ్ఞానం వలన మోక్షము లభించును. ఈ విధంగా ప్రతి పదార్థాన్ని కూడా ఇందాక చెప్పబడినటువంటి ఈ పదార్థముల యొక్క స్వరూప జ్ఞానం ఈ విధంగా సాధర్మ్యము వైధర్మ్యము రెండిట్లో తెలుసుకోవాలి. దీంట్లో సాధర్మ్యం ఏంటి, వైధర్మ్యం ఏమిటి ఒక పదార్థంలో. అట్లా ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ పదార్థాలన్నిటినీ ఇక్కడ ఏమేమి చెప్పాడు? పదార్థాలంటే మనకు చక్కగా గమనించండి. ఫస్ట్ ద్రవ్యములు, తర్వాత గుణములు, కర్మములు, సామాన్యములు, విశేషములు, తర్వాత సమవాయము. ఇవి అంటే మోటుగా చెప్పాడు, అన్నీ దీంట్లోకే వస్తాయి. మిగతావన్నీ కూడా మిగతావన్నీ పదార్థాలు దీని కిందికే వస్తాయి. ఇవి హెడ్డింగ్ లాగా చెప్పాడు అన్నీ. సమవాయములు, ఈ పదార్థముల యొక్క స్వరూప జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో, తత్వజ్ఞానం కలుగుతుందో, సాధర్మ్యము వైధర్మ్యము ఎవరికి కలుగుతుందో అటువంటి వారికి మోక్షము లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ప్రవచనంలో, నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క పదార్థం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పదార్థములు ద్రవ్యములు అన్నమాట. నెక్స్ట్ ప్రవచనంలో అది ఉంటుంది. ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరూ చక్కగా దీన్ని అర్థం చేసుకొని ఆ విధంగా జ్ఞానమును పొంది మోక్ష ప్రయత్నం చేయాలి, జీవించాలి మోక్షం కొరకు. ఓం తత్సత్.